మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
ఇటువైపు నిలబడాలి.
ఓన్లీ ఫ్లెక్సీ
బతుకంతా సాగించే నీకు సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక, సలాము సైనిక.
సైన్యంలోనూ చేరుతనంటే భారంగా పంపే, దేశం కోసం ప్రాణాలిచ్చిన నీ ధైర్యం చూసే, జాతి గుండెలే ఉప్పొంగి సైనికులడిల్లే, నీ తండ్రి చెమ్మగిల్లే తెలిపేను స్నేహితులే.
మాతా కీ! నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా మనం చూసినట్టయితే, తెలంగాణలో చూసినా కూడా, ఎక్కడ చూసినా కూడా బాంబు దాడులతో భారతదేశం మొత్తం కూడా దద్దరిల్లేది. మరి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయినరు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా మరి కాశ్మీర్ కి ఎన్నో దేశాల నుంచి కూడా టూరిస్ట్ అందరూ వస్తా ఉన్నారు. ఈరోజు భారతదేశం అభివృద్ధి చెందుతా ఉన్నది. మరి ఈరోజు పాకిస్తాన్ లో కూడా ఇంటర్నల్ గా ఒక సివిల్ వార్ జరుగుతా ఉన్నది. మరి పాకిస్తాన్ ప్రజలందరూ కూడా మరి ఆ యొక్క దేశపు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు అయిన అందరి మీద కూడా మరి తీవ్ర వ్యతిరేకత ఉన్నదని చెప్పి ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మరి భారతదేశాన్ని భయపెట్టించే ప్రయత్నం చేసింది. నేను మీకు ఇంకొక ఉదాహరణ ఇస్తాను. ప్రపంచంలో అగ్రదేశం అని చెప్పుకునేటటువంటి అమెరికా 2001లో వరల్డ్ ట్రేడ్ సెంటర్ సంబంధించినటువంటి దాడి జరిగింది. మనందరం చూసినామా లేదా? ఎన్ని సంవత్సరాల తర్వాత మరి ఒసామా బిన్ లాడెన్ పట్టుకున్నారు? ఎన్ని సంవత్సరాలు చెప్తారా ఎవరైనా ఇక్కడ? 10-11 సంవత్సరాలు పట్టింది ఆ ఒక అగ్ర దేశం అమెరికాకి. కానీ ఈ రోజు భారతదేశం ఒక న్యూ ఇండియా, ఒక న్యూ నార్మల్ ఏంటంటే కేవలం 15 రోజుల్లోనే మరి రోజు పాకిస్తాన్ మీద దాడి చేసి పాకిస్తాన్ కాళ్ళ బేరానికి వచ్చినటువంటి విషయం మనందరం కూడా గమనించాలి. మరి అమెరికాకు సంబంధించినటువంటి ప్రెసిడెంట్ ట్రంప్ చెప్పుకున్నాడు, అరే భారతదేశం ఈరోజు దానికి సంబంధించినటువంటి వారు ఏదైతే ఉన్నదో మేము మీడియేట్ చేసినామని.
మన ఫారెన్ మినిస్టర్ జైశంకర్ జీ క్లియర్ చెప్పిండు, మాకు ఎవరి మీడియేటర్లు అవసరం లేదు. గతంలో మిత్రులారా ఇంత ధైర్యం చేసిన వాళ్ళు ఎవరు లేరు. అమెరికా అంటే గజ గజ నొరికింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ చెప్పిండ్రు, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, పాక్ ఆక్రమిత కాశ్మీర్ భారతదేశానికి వాపస్ ఇచ్చేదాకా పాకిస్తాన్ తోని ఎటువంటి దౌత్య సంబంధాలు కానీ పాకిస్తాన్ తో ఎటువంటి చర్చలు కూడా ఉండవని చెప్పి గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు గర్జించి చెప్పిన విషయం కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. మరి ఇది new Bharat, this is new normal, this is new India. ఈరోజు దేశ అభివృద్ధి మరి భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా అందరినీ కలుపుకొని ఈరోజు పనిచేస్తున్నటువంటి విషయం మనందరం కూడా గమనించాలి. మరి ఒక పక్కన దేశమంతా యుద్ధం జరుగుతూ ఉంటే మరి ఒక రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు చెప్పిండ్రు, ఏదో షురువాత్ హై, ఇది ట్రైలర్ మాత్రమే, ఆపరేషన్ సింధూర్ అభి భీ బాకీ హై, ఆపరేషన్ సింధూర్ ఇంకా ఉంది, ఇంకా నడుస్తా ఉన్నదని చెప్పి మన దేశ రక్షణ మంత్రి చెప్తే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగా మరి రోజు పేద ముస్లింల లక్ష్యంగా ఈ రోజు వక్ఫ్ సవరణ చట్టాన్ని కూడా ఈరోజు గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చిన విషయం మనందరం కూడా మరి గమనించాలి. మరి యొక్క వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చి కేవలం 3% ముస్లింలు మాత్రమే ఈరోజు వేల లక్షల కోట్లు దోచుకుంటా ఉంటే 8 లక్షల ఎకరాలు, 8,000 లక్షల ఎకరాలు, 10 లక్షలకు పైగా ఆస్తులన్నీ కూడా ఈ యొక్క వక్ఫ్ బోర్డు పేరిట దోచుకుంటున్నటువంటి విషయం మనందరం కూడా గమనించాలి. మరి యుద్ధ సమయంలో ఈరోజు నల్గొండ జిల్లాకి అసదుద్దీన్ ఓవైసీని తీసుకొచ్చింది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. దాంట్లో ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే వీరేశం కూడా సంబంధం ఉంది. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, ఎంఐఎం పార్టీ నాయకులందరూ, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులందరూ అందరూ కలిసి ఒక వేదికగా ఏర్పడి ఈ యొక్క వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొస్తాం. ఈ రోజు దేశ వ్యాప్తంగా ఈ యొక్క వక్ఫ్ సంబంధించినటువంటి వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి విషయం మనందరం కూడా గమనించాలి. మనందరం కూడా యుద్ధ సమయంలో ఏ రకంగా మనందరం తయారు కావాలో అదే విధంగా నకిరేకల్లో గ్రామ గ్రామాన ప్రతి ఒక్క హిందువు కూడా బయటికి రావాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను. మరి ఎవరైనా వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ రోడ్డు మీదకి వస్తే హిందువులందరూ కూడా ఒకటి కావాలి. ఈరోజు దేశవ్యాప్తంగా మిత్రులారా గమనించాలి, హిందువులే లక్ష్యంగా, హిందువుల మరణాలే లక్ష్యంగా, హిందూ మహిళల లక్ష్యంగా ఈరోజు కాశ్మీర్లో జరిగినటువంటి దాడిని మనం ఎవ్వరూ కూడా మర్చిపోవద్దు. అది కేవలం కాశ్మీర్లో జరిగింది, జైపూర్లోనో ఢిల్లీలోనో చాలా దూరం ఉన్న మన పాకిస్తాన్ అనుకోవద్దు. మన దగ్గర కూడా, మన నల్గొండ, మన నకరేకల్లో కూడా పాకిస్తానే కావచ్చు, చైనానే కావచ్చు, మరి యొక్క అర్బన్ నక్సలైట్లు నకిరేకల్, నల్గొండ, తెలంగాణలో కావచ్చు, వాళ్ళందరూ కూడా మరి హిందువులే లక్ష్యంగా దాడి చేసేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనందరం కూడా కుల మత రాజకీయాలకు అతీతంగా ఒకటి కావాల్సి ఉన్నది. మరొకసారి పాకిస్తానే కావచ్చు, ఏ ఒక్క నా కొడుకైనా కావచ్చు, మరి భారతదేశం మీద దాడి చేయాలంటే ఉచ్చబోసుకోవాలి. దానికి మనందరం కూడా కులమత రాజకీయాలకు అతీతంగా ఒకటి కావాల్సి ఉన్నది. హిందువుల ఐక్యత చాటి చెప్పాల్సిన అవసరం ఉన్నది. నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ మనందరం కూడా కుల మత రాజకీయాలకు అతీతంగా ఊరు ఊరు బస్తీ బస్తీలలో ప్రతి ఒక్కరిని నిద్ర లేపాలి, ప్రతి ఒక్కరిని తీసుకురావాలి. ఇది మనం మన కోసం చేస్తలేము, ఇది మన ఇంట్లో ఉన్నటువంటి మహిళలకు కూడా రేపు ప్రమాదం అయ్యే అవకాశం ఉన్నది. మన నగరికలో కావచ్చు, మన ఊర్లో కావచ్చు, మన బస్తీలలో కూడా మరి మన మహిళలు ఇబ్బంది పడే ఆస్కారం ఉన్నది. కాబట్టి మనందరం కూడా ఒకటి కావాలి అని చెప్పి సందర్భంగా పిలుపునిస్తూ హిందువులందరూ ఇప్పటికైనా కూడా గుర్తు తెచ్చుకొని అందరూ కూడా ఒకటయ్యి ఏదో ఒక ఇన్సిడెంట్ అయితే మేమందరం ఒకటైన తర్వాత మళ్ళీ పోయి నిద్రపోతాం అని చెప్పి వారు ఆలోచన చేశారు. మొన్న అసదుద్దీన్ ఓవైసీ వస్తుందని చెప్పి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ, ఇదే పోలీస్ శాఖ ఈరోజు నల్గొండ జిల్లాలో మేము వీళ్ళు పోలీసులు కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పనిచేస్తా ఉన్నాం. మరి నన్ను మొన్న 14-15 గంటలు కిడ్నాప్ చేసింది ఈ యొక్క నల్గొండ జిల్లా పోలీసులు. మరి నల్గొండ జిల్లా మొత్తం కూడా తిరుగుతా ఉన్నారు. మరి మనం హ్యూమన్ రైట్స్ కి పోతాం, మన సంగతి చెప్తాం, అది వేరే విషయం. మొన్న ఒక కానిస్టేబుల్ చెప్పిండన్నా, నువ్వేమనుకోకు, నేను చెప్తున్నా, అరే ఒక్క ముస్లిం మెసేజ్ పెడితే 500 మంది వస్తారన్నా. అరే నేను కూడా హిందూనే అన్నా, నాకు కూడా రక్తం ఉడుకుతుందన్నా, కానీ మనోళ్ళు నిద్ర లేవరన్నా, మనోళ్ళకి సిగ్గు శరం లేదన్నా చెప్తే చాలా బాధేసింది. మనందరం కూడా మరి మన వెనుక నరేంద్ర మోదీ గారు ఉన్నారు.